అన్నా చెప్పు, తమ్ముడు చెప్పు, మళ్ళీ చెప్పు, ఇంకొకసారి, ఆఖరిసారి.
అన్నా వెనక్కి అన్న. ముందర పద.
చెప్పు, తమ్ముడు చెప్పు, మళ్ళీ చెప్పు, ఇంకొకసారి, ఆఖరిసారి. 10 మందిని ఓట్లు తీసుకురావాలా. అదే కాకుండా ఈ నెల రోజులు ప్రజల్లో ఎవరికి వాళ్ళు ఒక చర్చ పెట్టండి. మనం ఎక్కడా కూడా అబద్ధాలు చెప్పడం లే, నిజాలు చెప్తున్నాం. ఈ 5 ఏళ్లలో పెరిగిన కరెంటు ఛార్జీలు ఎంత, ఈ 5 ఏళ్లలో పెరిగిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎంత, నిత్యావసర వస్తువుల ధరలు ఏ రకంగా పెరిగిపోయినాయి, ఆఖరికి ఇంటి పన్ను, చెత్త పన్ను. ఇంటి పన్ను కట్టేది మనం ఇంటి ముందు చెత్త ఎత్తేదానికి, రోడ్లు కాలువలు వేసేదానికి. మళ్ళీ చెత్త పేరుతో పన్ను, ఆ చెత్త పన్ను వేసిన ప్రభుత్వం భారతదేశంలో ఒక్కటే, అది జగన్ రెడ్డి గారి ప్రభుత్వమే. వీటన్నిటినీ ప్రజల్లో చర్చకు పెట్టి రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, అన్ని రకాల కూడా ముందుకు సాగాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఒక మంచి రాజధాని, ఇవన్నీ రావాలంటే అనుభవం ఉండే చంద్రబాబు గారే మళ్ళీ రావాలా. తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి కూటమిగా పోటీ చేస్తున్నాయో ఆ కూటమికి ఒక అద్భుత విజయాన్ని అందించేదానికి మీరందరూ కూడా శ్రేయోభిలాషుల్లా పనిచేయాలని కోరుకుంటూ, ఏది ఏమైనా ఎంత పెద్ద ఎత్తున మీరు విచ్చేసిన దానికి నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటా. స్థానికంగా ఒక్కసారి ఆలోచన చేయండి అన్నా, మీరు ఆలోచన చేసే ఉంటారు, కానీ 10 మందికి చెప్పండి అన్నా. నా మీద పోటీ చేసేది వేల కోట్ల కోటీశ్వరులు. నేను ప్రజలకు అందుబాటులో ఉండే దాంట్లో నెంబర్ 1లో ఉంటా, ప్రజా సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో నెంబర్లో ఉంటా, పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా నెంబర్ 1లో ఉంటా. కానీ ఆ వేల కోట్ల కోటీశ్వరుడితో డబ్బులో పోటీ పడే శక్తి నాకు లేదు. కానీ నాకు నమ్మకం ఉంది, ప్రజల అండ ఉంటే, ప్రజల ఆదరణ ఉంటే, ప్రజల ప్రోత్సాహం ఉంటే డబ్బు కొండలనైనా, బంగారు కొండలనైనా, వజ్రాల కొండలనైనా ప్రజల అండతో తలతో కొడితే మొత్తం పగిలిపోతాయి అన్న సంపూర్ణ విశ్వాసం నాకు ఉంది. నాకే కాదు, నా వెంట నడిచే నాయకులకు కానీ, నా వెంట నడిచే కార్యకర్తలకు కానీ, ఆఖరికి నా భార్య, నా ఇద్దరు కుమార్తెలకు కానీ మీ అందరి మీద కూడా మేము ఎంతో నమ్మకం పెట్టుకున్నాం. ఇంటింటికి నా భార్య బిడ్డలు వచ్చారు, ఇంటింటికి మా నాయకులు, మా కార్యకర్తలు, శ్రేయోభిలాషులు వచ్చారు, నా పక్షాన ఓటు అడిగారు. నేను వివిధ రకాల ఆత్మీయ సమావేశాల ద్వారా మిమ్మల్ని ఓటు అడుగుతూ ఉన్నా. నేను అక్కడ అర్థం చేసుకోండి, నా మీద పోటీ చేసిన వేల కోట్ల కోటీశ్వరుడు ఎమ్మెల్యేగా ఉంటే నెలకు ఒక రోజు నెల్లూరులో ఉంటాడు, 29 రోజులు హైదరాబాద్, మహారాష్ట్ర, కర్ణాటక వ్యాపారాల్లో ఉంటారు. అదే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే 24x7 జనం మధ్యలో ఉంటాడు. ఖచ్చితంగా చెప్తున్నా, ఒక మాట 10 ఏళ్ళుగా మీరు చూస్తూ ఉన్నారు. అందుకే ప్రజలకు అందుబాటులో ఉండే మన ఎమ్మెల్యే. ఎందుకంటే ఒక మాటలో చెప్పాలంటే, సరదాగా చెప్పాలంటే చంటిగాడు లోకల్, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్. కాబట్టి మనకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేలు గెలిపించుకుందాం. వేల కోట్ల కోటీశ్వర్లకి ఎమ్మెల్యేలుగా ఓటేస్తే నెలకి ఒక్క రోజు వాళ్ళు ఉంటే ఆ రోజు కూడా నాతో కలిసినంత స్వేచ్ఛగా మీరు కలవాలంటే కలవలేరు, చాలా మందిని దాటుకొని పోవాలా. నేనైతే అలా కాదు, మీరు పిలిస్తే వచ్చే ఎమ్మెల్యేని. దీనన్నింటినీ కూడా ప్రజల్లో విస్తృతంగా పెద్ద ఎత్తున చర్చకు పెట్టి నాకు అండగా నిలవాలని, ఈ 30 రోజుల పాటు మీరు నాకు మాట సాయం చేస్తే 5 ఏళ్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక కలలు నాకు ఉన్నాయి. ఎందుకంటే రాజకీయ నాయకుడు అంటే ఏదో అధికారిక కార్యక్రమాలే కాదు, దీర్ఘకాలిక వ్యూహం ఉండాలా. ఆమంచర్లలో 500 ఎకరాల భూమి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పొంగూరు నారాయణ గారు, చంద్రబాబు గారు ఒక మంచి ఆలోచన చేసి అక్కడ ఒక పారిశ్రామిక వాడ పెట్టాలని 58 కోట్లు డబ్బులు కట్టారు. రైతుల వద్ద పొలాలు కూడా తీసుకున్నారు. పొలాలు తీసుకున్నారు, ప్రభుత్వం మారింది. దానికోసం 4 ఏళ్లుగా 3.5 ఏళ్ళు ఆరాటపడ్డా. చెప్పా జగన్ గారికి, ఇది ఎవరు స్టార్ట్ చేశారా ముఖ్యం కాదన్నా, ఎవరు పూర్తి చేశారా ముఖ్యం. ఎందుకని చెప్తున్నానంటే దీనివల్ల ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 8 నుంచి 10,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. 10th, intermediate, degree, polytechnic, ITI, MBA, MCA, ఏదైతే బీటెక్ ఇలాంటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. రూరల్కి వేరే దారి లేదు. దయచేసి దీన్ని చేయండి అంటే చేయని పరిస్థితి. ఆశ్చర్యం ఏంటంటే దాంట్లో ఒక్క రూపాయి ప్రభుత్వం పెట్టబడలే, పెట్టాల్సిందంతా చంద్రబాబు గారు పెట్టేస్తున్నారు. కేవలం అనుమతి ఇచ్చేస్తే చాలు. మన దురదృష్టం ఒక 6 నెలల ముందు బాబు గారు పెట్టుంటే అనుమతులు కూడా వచ్చేసిండే. కానీ ఆ యొక్క ఎన్నికలు రావడం పెట్టలేకపోయిన పరిస్థితి. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పైసా ఫైనాన్షియల్ బర్డన్ గవర్నమెంట్ మీద లేకున్నా కూడా 8 నుంచి 10,000 మందికి మేళ్లు చేసే కార్యక్రమైనా కూడా పట్టించుకునే పరిస్థితి. అందుకే చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ఒక మాట చెప్పాను. నేను చేరినప్పుడు, చేరక ముందు కూడా కలిసినప్పుడు చెప్పాను, ఇది నా పరిస్థితి అన్నప్పుడు వాళ్ళు నా మాటల్ని సానుకూలంగా స్వీకరించారు. స్వీకరించడమే కాదు, విఆర్ కళాశాల వద్ద నారా లోకేష్ గారు బహిరంగ సభలో, వేణుగోపాల స్వామి గ్రౌండ్స్లో చంద్రబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆమంచర్ల పారిశ్రామిక వేడ పూర్తి చేస్తామని చెప్పని. ఇలాంటి కలలు, ఇలాంటి కోరికలు నాకు అనేక ఉన్నాయి. ఒక్కటి ఆలోచన చేయండి అన్న, నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరానికి under ground drainage water works 1100 కోట్లు, 1100 కోట్లు. ఆ రోజు కేంద్రంలో వెంకయ్యనాయుడు గారు ఉన్నారు. వెంకయ్యనాయుడు గారి సహాయ సహకారాలతో అటు చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు తెచ్చారు 1100 కోట్లు. 99% పని పూర్తయింది. 99%, 1% పని పూర్తి కాదు. దురదృష్టం, మా ఎలక్షన్లు వచ్చాయి, ఎలక్షన్లు అయిపోయింది, పనులు ఆపేసిన పరిస్థితి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ పూర్తి చేస్తే దోమలు లేని నెల్లూరు నగరంగా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు ఇంకా చేయాల్సిందేం లేదన్న, కనెక్షన్ నీటివే, జస్ట్ 1% పని, ఓ 30 కోట్లు కాదనుకుంటే మొత్తం అయిపోతుంది. అది కానీ పూర్తయితేనమ్మా దోమలు లేని నెల్లూరు నగరం, దోమలతో ఎంత బాధపడుతున్నామో మీరు చూశారు, దోమలు లేని నెల్లూరు నగరం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా, నారాయణ గారు మనం చెప్పారు, బాబు గారు చెప్పారు, 1% బ్యాలెన్స్ ఉండేది. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన ఒక్క నెల రోజుల్లోనే పూర్తవుతుంది. ఇలాంటి కార్యక్రమాలు అనేక ఉన్నాయి. నా ఉద్దేశం ఒకటే, ఎమ్మెల్యే అంటే 5 ఏళ్లకు ఒకసారి ఓట్ల కోసం వచ్చే నాయకుడు కాదు. ఎమ్మెల్యే అంటే అధికారి కార్యక్రమాలకు, పెళ్లిళ్ళకు వచ్చే నాయకుడు కాదు. ఎమ్మెల్యే అంటే మీసాలు తిప్పటమో.